గోదావరిఖని గోదావరి నది ఒడ్డున 1992లో ప్రారంభమైన సమ్మక్క సారలమ్మ జాతర నేటికి భక్తుల రాకతో సజావుగా సాగుతుందని జాతర పూజా కమిటీ అధ్యక్షులు ముక్కరాజయ్య తెలిపారు. ఈ మేరకు జాతర ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బుధవారం ఉదయం నుంచి జాతర ప్రారంభమవుతుందని, 21న ఉదయం ముక్క రాజయ్య ఇంటి నుంచి అమ్మవార్లకు సారెను తీసుకురావడం, మధ్యాహ్నం పోచమ్మకు కొలువు, సాయంత్రం 5 గంటలకు బి గెస్ట్ హౌస్ నుంచి సారలమ్మలను గద్దెలకు తీసుకురావడం జరుగుతుందని, 22న ఉదయం జనగామ నుంచి కంకవనం వస్తుందని, సాయంత్రం జనగామ నుంచి సమ్మక్క గద్దెలకు వస్తుందని తెలిపారు. 23న భక్తులు మొక్కులు అప్పగించడం జరుగుతుందని, 24న అమ్మవారు తిరిగి వన ప్రవేశం చేస్తారని వెల్లడించారు.
ఉండి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమం రేపు ఉదయం 9 గంటలకు మొక్క రాజయ్య పూజా కమిటీ అధ్యక్షుడు ఇంటి నుండి సారె తీసుకొని వచ్చి సమ్మక్క సారలమ్మ దేవతలకు సారె పెట్టి వస్త్రాలంకరణ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రేపు మధ్యాహ్నం పోషమ్మ దేవతకు పూజలు చేయడం జరుగుతుంది. తర్వాత సాయంత్రము 5 గంటలకు సారలమ్మ దేవత గుడి దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. దాదాపు గద్దెకు వచ్చేసరికి 10 అవుతుంది. ఇకపోతే గురువారం రోజు 22వ తారీఖు జనగామ నుండి ఉదయం 9 గంటలకు కంకవనం ప్రారంభమవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి 10 గంటలు అవుతుంది. కంకవనం తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత సమ్మక్క దేవత సాయంత్రం గురువారం సాయంత్రం అక్కడ 4 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి సుమారుగా 8-9 గంటలు అవుతుంది. ఇకపోతే శుక్రవారం మొక్కుబడులు ఇస్తారు. ఇకపోతే శనివారం రోజు సాయంత్రం మళ్ళీ వనదేవతలు తిరిగి వనానికి వెళ్ళిపోతారు. కాబట్టి భక్తులందరూ కూడా ఇచ్చేసి దేవతల యొక్క ఆశీస్సులు పొంది వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో తులతూగాలని నేను కోరుకుంటున్నా. దేవతలు కూడా వాళ్ళకు ఆశీర్వాదం ఇవ్వాలని.